ఈరోజు స్కూల్కి వచ్చినప్పుడు ఏమైనా చూసారా మీరు? ఏం చూసారు? ఏం చూసారు? ఏం చూసారు? మొక్కలు చూసారా? అయితే మొక్కలకి ఆకులు ఉంటాయి కదా, అక్కడ చూడండి ఆకులు పెట్టారా మీ దగ్గర? ఇందులో మీకు తెలిసిన ఆకులు ఉన్నాయా? ఏంటవి చెప్పారా? ఆ రెండు ఏంటవి? అవి ఏం ఆకులు? ఇంకో ఈ ఆకు తెలుసా? కరివేపాకు ఎందుకు యూస్ చేస్తాం మనం? చారుకు పోపెట్టుకోవడానికి. ఈ ఆకు తెలుసా? ఏంటది? మందారాక. మందార పువ్వు చూసారా మీరు? ఇదిగో ఏంటిది? ఇప్పుడు ఆకులు ఉన్నాయి కదా, అన్నీ ఒకేలా ఉన్నాయా? ఎలా ఉన్నాయి? వేరువేరుగా ఉన్నాయా? ఆకు అంచులన్నీ ఒకలా ఉన్నాయా? ఈ ఆకు ఈ ఆకు ఉన్నాయా? ఎలా ఉన్నాయి? ఈ ఆకు ఎలా ఉంది? పెద్దగా ఉంది. మరి ఈ ఆకు ఎలా ఉంది? ఆకు చూడండి, పట్టుకొని చూడండి ఒకసారి. పక్కోడికి ఇవ్వమ్మా, పారదకి ఇవ్వు. పారద టచ్ చేస్తా, నువ్వు టచ్ చేయరా. పక్కోడికి ఇవ్వు, ప్రశాంత్కి ఇవ్వు నువ్వు. సంతోష్ ముట్టుకోండి. వివేక్ నువ్వు కూడా ముట్టుకోదాన్ని తీసుకో. నువ్వు అక్కడ తీరా నువ్వు. ఎలా ఉంది అది? టచ్ చేసి చూడండి, సాఫ్ట్గా ఉందా? వివేక్ ఎలా ఉంది? ఇందాక ఆకలి ఎలా ఉంది? అది గరుగ్గా ఉంది, ఇది సాఫ్ట్.